Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ jewellery ఐటమ్స్ అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉన్నాయండి. సో మీకు ఎవరికైనా ఇదేనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ చూస్తున్నారు కదా, సో ఈ శారీ కూడా నేను meesho నుండి పర్చేస్ చేశానండి. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అంతా కూడా. సో మంచి క్రష్ మోడల్లో వస్తుంది, ఇలా టిష్యూలో ఇచ్చారండి. సో ఇలా మనం మంచి పింక్ కలర్ బ్లౌజ్ అలా వేసుకొని కట్టుకున్నట్టయితే మంచి లుక్ అనేది అయితే వస్తుంది. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను ఈ శారీని. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ అవడం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ jewellery సెట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ jewellery సెట్ అండి. చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో ఉంది. సో ఇక్కడ మనకి లాకెట్లు చూసినట్టయితే మనకి చూస్తున్నారు కదా, ఇక్కడ వినాయకుని ఫేస్ అయితే వస్తుందండి. సో ఇక్కడ అంతా కూడా మనకి చుట్టూ స్టోన్స్ వస్తాయి, కింద వచ్చేసి గ్రీన్ కలర్ బీడ్స్ ఇచ్చారండి. ఇలా మనకి టూ లైన్స్ ఇలా చైన్ అయితే ఇచ్చారు. కంప్లీట్ గోల్డ్ బీడ్స్ వస్తాయి. మిడిల్లో కూడా మనకి గోల్డ్ అండ్ ఇంకా గ్రీన్ బీడ్స్ తోనైతే వస్తుంది. చాలా చాలా బాగుందండి. ఇది వేసుకున్నా కానీ మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి సపరేట్ ఇయర్ రింగ్స్ అలా ఏమి ఇవ్వలేదండి. జస్ట్ ఇలా మనకి చైన్ అయితే వస్తుంది. సో మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను పెట్టుకున్న ఈ jewellery సెట్ చూస్తున్నారు కదా, ఇదైతే ఎంత సింపుల్ గా నీట్ గా ఉందో. సో ఇలాంటి సింపుల్ శారీస్ పైకి పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇలాంటివి చాలా బాగా నచ్చుతున్నాయి. ఎందుకంటే మనం ఎప్పుడు హెవీగా వేయలేం కదా, సో సింపుల్ గా వేయాలి అనుకుంటే ఇలాంటివి వేసుకోవచ్చండి. జస్ట్ ఇలా మనకి వైర్ లాగా వస్తుంది అంతే. సో ఇక్కడ మనకి ఇలా చిన్న చిన్న లాకెట్స్ టైప్ ఇచ్చారు. ఇక్కడ చూసినట్టయితే గ్రీన్ ఇంకా వైట్ బీడ్స్ వస్తాయి. సో ఇక్కడ మిడిల్లో వచ్చేసి లాకెట్ మనకి ఇలా మంచి కుందన్తో లాకెట్ ఇచ్చారండి. తీసి చూపిస్తాను మీకు. సో చూడండి, సెట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. కింద వచ్చేసి మనకి ఇలా పీకాక్ డిజైన్ వస్తుందండి. పీకాక్ డిజైన్ వచ్చేసి మంచి స్టోన్స్ వచ్చేసి బీడ్స్ ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్నగా లాకెట్స్ టైప్ అయితే ఇచ్చారండి. మంచి క్వాలిటీతో ఉంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. సో నెక్స్ట్ jewellery సెట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ jewellery సెట్ అండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎంత సింపుల్ గా ఎంత మంచి లుక్ ఉందో చూస్తున్నారు కదా. సో మంచి ప్రీమియం క్వాలిటీతో ఉంది ఇది. సో ఇక్కడ మనకి చైన్ టైప్ వస్తుందండి. వచ్చేసి కింద మనకి ఇలా లాకెట్స్ టైప్ అయితే ఇచ్చారు. ఇందులో కంప్లీట్ గా మనకి పింక్ అండ్ ఇంకా గ్రీన్ స్టోన్స్ వస్తాయి. కింద వచ్చేసి వైట్ బీడ్స్ అనేవి అయితే ఇచ్చారండి. సో ఇలా అయితే ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఇది మనం పెట్టుకుంటే ఇక్కడ వరకు అయితే వస్తుంది.
చూస్తున్నారు కదా, ఇలా వస్తుందండి. పెట్టుకున్నట్టయితే మీకు ఇంకొంచెం కిందకి డ్రాప్ చేయాలనుకున్నా కానీ చేసుకోవచ్చు. మంచి లుక్ ఉందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. సో దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి సేమ్ మనకి ఇలా లాకెట్ ఎలా అయితే వచ్చిందో సేమ్ అలానే ఇలా ఇయర్ రింగ్స్ ఇచ్చారు. ఎంత బాగుందో. సో ఇంకొకటి ఏంటంటే మనం ఇది ఇలా పాపిడి బిళ్ళ టైప్ కూడా యూజ్ చేయొచ్చు, ఎందుకంటే మనకి పైన హుక్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. సో మనం ఇలా కూడా యూజ్ చేయొచ్చండి, పిల్లలకి అలా పెట్టడానికి బాగుంటుంది. సో నేనైతే ఇది హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. చాలా మంచి క్వాలిటీతో ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉందండి. Premium quality. So మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇదొక jewellery సెట్ అండి. ఈసారి వీడియోలో ఏంటంటే మరీ హెవీ లుక్ కాకుండా చాలా సింపుల్గా తక్కువ ప్రైస్లో ఉన్నవే తీసుకొచ్చానండి. సో ఇలా ఉంటుంది మనకి. ఇది మనకి కొంచెం కంటే మోడల్లో కొంచెం స్టిఫ్నెస్ అనేది అయితే వస్తుంది. ఈ మిడిల్లో వచ్చేసి ఇలా మనకి మెరూన్ కలర్ స్టోన్ వస్తుందండి. చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చాయి. సో ఇది జస్ట్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. చూడండి, చాలా సింపుల్గా నీట్గా ఉంటుంది. మీరు ఇంకొంచెం పైకి కావాలనుకున్నా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు అండి. పైకి పెడితే లుక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, సో చాలా బాగుందండి. దీనికి ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇయర్ రింగ్స్ వచ్చేసి జస్ట్ ఇలా మనకి స్టోన్స్ ఇచ్చారు. చుట్టూ వైట్ స్టోన్స్ వస్తాయి, మిడిల్లో వచ్చేసి ఇలా వస్తుందండి. సో నేనైతే ఇది రికమెండ్ చేస్తున్నాను. తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో ఉంది. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ jewellery సెట్ వచ్చేసి ఇదండి. ఇది మనకి కొంచెం ఫ్యాన్సీ లుక్ అనేది అయితే వస్తుంది. ఫ్యాన్సీ శారీస్ పైకైనా డ్రెస్సెస్ పైకైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇలా ఉంటుందండి ఇది jewellery సెట్ పెట్టుకున్నట్టయితే. సో కంప్లీట్ గా మనకి బ్లూ కలర్ తోనైతే ఇచ్చారు. ఇలా డిఫరెంట్ షేప్స్ వస్తాయండి మనకి. ఇలా సైడ్కి వచ్చేసి బీడ్స్ వచ్చాయి. ఇలా ఉంటుంది మనకి సెట్. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి ఇయర్ రింగ్స్. సో చాలా సింపుల్ గా నీట్ గా బాగుందండి సెట్ అయితే. సో మెయిన్ గా డ్రెస్సెస్ పైకి అంటే కొంచెం వెస్ట్రన్ లుక్ ఉన్న డ్రెస్సెస్ పైకి పెట్టుకున్నా బాగుంటుంది. ఫ్యాన్సీ శారీస్ పైకి కూడా పెట్టుకోవచ్చు మీరు మ్యాచింగ్. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ jewellery సెట్ వచ్చేసి ఇదండి. ఇదైతే ఎంత బాగుందంటే అసలు చాలా చాలా బాగుందండి. చెప్పాను కదా ఇలాంటివి నాకు చాలా బాగా నచ్చుతున్నాయి. మంచి లుక్ అనేవి అయితే ఉంటుంది. సో మనకి ఇలా ఉంటుందండి పెట్టుకున్నట్టయితే. ఇక్కడ వచ్చేసి లాకెట్ ఇచ్చారు. ఇలా మనకి బీడ్స్ వచ్చాయి. సో దీనివల్ల ఇలాంటి శారీ పైకి కూడా మంచి లుక్ అనేది అయితే ఉంది. ఇలా వస్తుంది మనకి jewellery సెట్ వచ్చేసి. ఇందులో కంప్లీట్ గా స్టోన్స్ వచ్చాయండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక jewellery సెట్ అండి. చాలా సింపుల్ లుక్ లో ఉంటుంది. మనకి ఇలా స్టోన్స్ వస్తాయండి. సో స్టోన్స్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి డిజైన్ వస్తుంది. ఇలా ఉంటుంది. సో పెట్టుకున్నట్టయితే మనకి లుక్ ఇలా అయితే వస్తుందండి. చాలా బాగుంది.
చాలా సింపుల్గా నీట్గా అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇలా మనకి చోకర్ టైప్ అయితే పెట్టుకోవచ్చు. మంచి స్టోన్స్ వచ్చాయి కాబట్టి చాలా బాగా కనిపిస్తుంది. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ ఇయర్ రింగ్స్ ఇచ్చారండి. లక్ష్మీ అమ్మవారి డిజైన్ వచ్చేసి కింద ఇలా ఇచ్చారు. సో ఇలా అయితే ఉంటుంది. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా మంచి క్వాలిటీతో ఉందండి. కంప్లీట్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఇచ్చారు. సో నేనైతే రికమెండ్ చేస్తున్నానండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదొక చంద్రహారం ఉంటుంది కదా, సో ఆ మోడల్ అండి. ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుందండి. రియల్ గోల్డ్ అంటే నమ్మేస్తారు, అంత మంచి క్వాలిటీతో ఉంది. సో ఇక్కడ వచ్చేసి లాకెట్ చూడండి, మంచి స్టోన్స్ తోనైతే ఇచ్చారు. సో ఇది మనకి లేయర్స్ వచ్చేసి కంప్లీట్ సిక్స్ లైన్స్ తోనైతే ఇచ్చారండి. ఇది సిక్స్ లైన్స్ తో వస్తుంది. ఎంత బాగుందో అసలు క్వాలిటీ అయితే. ఇది వేసుకొని చూపిస్తాను మీకు. సో చూసారు కదా అండి, వేసుకుంటే ఇలా అయితే ఉంది లుక్, చాలా బాగుందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మంచి క్వాలిటీతో ఉందండి. సో మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక సింపుల్ బ్లాక్ బీడ్స్ సెట్ అండి. ఎంత బాగుందో చూడండి చైన్ అసలు. కింద వచ్చేసి మనకి ఇలా లాకెట్ ఇచ్చారు, కంప్లీట్ డైమండ్ లుక్ అనేది అయితే ఉంది. సో ఇలా మనకి బ్లాక్ బీడ్స్ వస్తాయండి. చాలా చాలా బాగుంది ఇదైతే. నేను పెట్టుకొని చూపిస్తాను. ఎంత తక్కువ ప్రైస్ అంటే రియల్గా ప్రైస్ చూసి షాక్ అయిపోతారండి. అంత తక్కువ ప్రైస్లోనే చాలా మంచి క్వాలిటీతో ఉందండి. చూడండి, మనం పెట్టుకుంటే ఇలా అయితే వస్తుంది. చాలా సింపుల్గా నీట్గా ఉందండి. సో అంటే స్మాల్ సైజ్ లాకెట్ కాబట్టి మీకు ఎక్కువ తెలియట్లేదు, బట్ మనం డ్రెస్సెస్ పైకి పెట్టుకుంటే మంచి లుక్ అనేది అయితే వస్తుంది. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సింపుల్ చైన్ అండి. ఎంత బాగుందో చూడండి. మనకి ఇలా బీడ్స్ వచ్చాయి. ఇక్కడ చూసినట్టయితే గ్రీన్ అండ్ ఇంకా కెంపు స్టైల్లో వస్తుంది. మిడిల్లో వచ్చేసి కొంచెం ట్రాన్స్పరెంట్ లో వస్తుంది, క్రిస్టల్ టైప్. సో ఇక్కడ మనకి వైట్ బీడ్స్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసి మనకి ఇలా మంచి గోల్డ్ బీడ్ అనేది అయితే ఇచ్చారు. ఎంత బాగుంది అసలు ఇదైతే. సో సింపుల్ గా మీరు డ్రెస్సెస్ పైకి అలా వేసుకోవడానికి బాగుంటుంది. మంచి ప్రీమియం క్వాలిటీతో ఉందండి. తక్కువ ప్రైస్ లో ఉంది. మీరు హ్యాపీగా పర్చేసుకోవచ్చు. జస్ట్ ఇలా పెట్టుకొని చూపిస్తాను మీకు. చూడండి, ఇది మనం వేసుకుంటే ఇలా అయితే వస్తుందండి. డ్రెస్సెస్ పైకి అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే పర్చేస్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక చైన్ అండి. ఇది మరీ మనకి గోల్డ్ ఫినిషింగ్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంది. ఎల్లో ఇష్ లో ఉంటుంది. సో కింద వచ్చేసి మనకి ఇలా ఫోర్ ఫైవ్ లేయర్స్ తోనైతే ఇచ్చారండి. ఫైవ్ లైన్స్ తోని మనకి ఇలా వస్తుంది. ఇందులో మనకి రెడ్ అండ్ ఇంకా గ్రీన్ కలర్ బీడ్స్ అనేవి అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడా. సో మీకు కొంచెం గోల్డ్ ఫినిషింగ్ ఎక్కువగా ఉండాలి అనుకుంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కొంచెం ఎల్లో ఫినిషింగ్ ఎక్కువగా అయితే ఇచ్చారు. సో మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా అండి, meesho నుంచి తెప్పించిన jewellery కలెక్షన్ అంతా కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.